ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ మంచి వ్యవసాయం చేసే ఎద్దుల్లాగా ఉన్నాయి. ఆయన రైతులాగా ఉన్నాడు. ఈయన ఎక్కడి నుంచి వచ్చిండు ఏందనేది చూద్దాం మరి. ఏం రేటు ఎద్దులకు? 1,55,000. ఏ ఊరు మనది? కుర్వపల్లి, ఐజా మండల, ఐజా మండల్, కుర్వపల్లి, జోగులాంబ, గద్వాల్ జిల్లా. అడిగిరు ఎవరైనా? ఎంత అడిగిరు? రెండు తక్కువ 30కి అడుగుతున్నారు. 1.30, 1.28. నువ్వే అడుగున్నావు. 1.35 అయితే ఇస్తావు. వ్యాపారం రైతా? వ్యాపారం చేస్తుంటారట. ఎవరికైనా అవసరం ఉంటే, ఏం పేరు నీ పేరు? రాజు. నెంబర్ చెప్పు సార్. 7702841027. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే ఈ కుర్వపల్లి రాజును కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. సేల్ కాకుంటే ఇసుక బండి కూడా ఫుల్ గ్యారంటీ అట, వ్యవసాయం కూడా ఫుల్ గ్యారంటీ అట. నచ్చితే కాంటాక్ట్ చేయండి ఇతన్ని.